తన భర్తని చంపిన ఈ అమ్మాయికి ఫైనల్గా ఏం జరిగిందో వినండి. రెండు వేల ఇరవై ఐదు తమిళనాడు. అనిత అనే అమ్మాయి క్రిష్ అనే అబ్బాయిని పెళ్లి చేసుకుంది. కానీ అనిత మ్యారేజ్కి ముందు రాహుల్ అనే అబ్బాయిని ప్రేమించింది. పెళ్లి తర్వాత కూడా తనతో సైలెంట్గా చాట్ చేయడం, హస్బెండ్ లేని టైంలో తనని ఇంటికి పిలిపించుకోవడం ఇలా చేస్తూ వచ్చింది. ఇలా ఒకరోజు అనిత రాహుల్తో మన ఇద్దరం ఒకటిగా జీవించాలంటే క్రిష్ని చంపేద్దాం అని చెప్తుంది. అనిత దానికి ఒక ప్లాన్ కూడా వేసింది. ఒకరోజు అనిత తన హస్బెండ్తో, ఏమండి మనం ఒక ఫారెస్ట్ క్యాంప్కి వెళ్దామా అని అడగగా క్రిష్ కూడా ఓకే అని చెప్పి తన్ని ఒక ఫారెస్ట్ క్యాంప్కి తీసుకెళ్తాడు. రాహుల్ కూడా వెనకాలే సైలెంట్గా ఆ ఫారెస్ట్కి వస్తాడు. అక్కడ అనిత క్రిష్ని మాటల్లో పెడుతుంది. వెనుక నుండి రాహుల్ వచ్చి ఒక కత్తి ద్వారా క్రిష్ని పొడిచి చంపేస్తాడు. ఆ తర్వాత రాహుల్ అనితతో ఒక పది నిమిషాలు వెయిట్ చేయి, ఈ డెడ్ బాడీని ఎక్కడైనా పాతి పెట్టేసి వస్తానని చెప్పి ఆ బాడీని తీసుకెళ్ళి ఒక ప్లేస్లో పాతి పెట్టేసి తిరిగి అనిత కోసం వస్తాడు. కానీ అక్కడ అనిత లేదు. ఆ ప్లేస్లో ఒక పెద్ద అనకొండ దేనినో మింగేసి కదలలేని పొజిషన్లో ఉంది. ఇది చూసిన రాహుల్కి పెద్ద షాక్. ఎందుకంటే ఆ అనకొండ మింగింది అనితానే. ఎలా అంటే ఆ అనిత యొక్క శారీ ఆ అనకొండ నోట్లో చిక్కుకొని ఉన్నింది.